భద్రావతి వాళ్ళ ఇంట్లోనైతే ప్రేమ పెళ్లి పనులు అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇక ప్రేమని పెళ్లి కూతురుగా చేసి మూతప్రాట అయితే వేస్తూ ఉంటారు. అది చూసి ఏంటి ఎంత సడన్గా ఏం చేస్తున్నారు అని రామరాజు వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక రామ్ ప్రేమ వాళ్ళ అత్తయ్య, వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళందరూ అయితే మూతప్రాట వేస్తూ ఉంటారు. ఇక ప్రేమ పంతులు గారు వచ్చి ఆ పూజ అంతా చేస్తూ ఉంటారు. అదంతా చూసి భద్రావతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళు మూతప్రాట వేయడం అదంతా చూసి వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇంత సడన్గా పెళ్లి చేసేస్తున్నారు, హడావిడి ఏం లేకుండా ఈ మొన్నే కదా వచ్చే పెళ్లి చూపులు అని అయితే వేదవతి చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే వచ్చిన వాళ్ళతో ఇలా అంటూ ఉంటుంది, మిమ్మల్ని పంపించిన వాళ్ళు గట్టిగా చెవులు పెద్దవి చేసుకొని వినండి, ఈ రేపు నా మేనకోడలి పెళ్ళి అని చెప్పి చాలా గట్టిగా అంటుంది భద్రావతి. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటుంది వేదవతి. ఏంటి ప్రేమ పెళ్ళ అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రామరాజు కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళలాగా లేచిపోయి రావడం అవేమీ లేకుండా సాంప్రదాయంగా చాలా ఘనంగా చేస్తాం పెళ్ళి అని చెప్పి గట్టిగా చెప్తూ ఉంటుంది వేదవతి. ఆ మాటలకి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక భద్రావతి వాళ్ళ తమ్ముడు కూడా అలా చూసి షాక్ అవుతూ ఉంటాడు. మా అక్క ఏంటి ఎంత పెద్ద బాంబు పేల్చింది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక రామరాజు వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతారు భద్రావతి మాటలకి. ఇక ప్రేమకైతే పసుపు స్నానాలు అవన్నీ అయితే దగ్గరుండి అంతా చూసుకుంటుంది భద్రావతి. ప్రేమ అయితే ఏం చేయలేక అలా అన్నిట్లో ఉంటుంది. ఇక ప్రేమ ప్రేమకైతే మంగళ స్నానాలు అయితే అంతా బాగా చేస్తూ ఉంటారు. అన్ని అరేంజ్మెంట్స్ అవన్నీ చేస్తూ మంగళ స్నానాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక ప్రేమ అయితే తన ప్రేమ విషయం చెప్పకుండా పెళ్లి కోసం అయితే రెడీ అవుతూ ఉంటుంది.